రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు రాజంపేట నియోజకవర్గంలో రాజంపేట పట్టణ శివార్లో వెలసిన ఉదయగిరి ఎల్లమ్మ ఆలయంలో అన్నమయ్య జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజంపేట శాసనసభ్యులు ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసులు రెడ్డి మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షులు చొప్ప ఎల్లారెడ్డి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని తొందరలోని ప్రజలు ఈ ప్రభుత్వానికి స్పష్టం చెప్తారని తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాద లడ్డు విషయంలో చేప నూనె కలిసిందని సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనడం నవ్యాంధ్ర ప్రదేశ్ ప్రజల దౌర్భాగ్యమని ఆ దేవుడు కూడా ఇటువంటి వ్యక్తుల్ని చైర్మన్ వైవీ సుబ్బారెడ్డి భూమన కరుణాకర్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారే సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి దర్యాప్తు చేస్తుండడం రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి దాదాపు మూడు రోజులు భయపడింది ఈరోజు విజయవాడలో మధ్య వరుదలతో ముంచెత్తడం జరిగింది అలాంటిది ఈ వంద రోజులు ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సరిగా చేయలేదు మేము బాగా చేస్తాం మేము ఎన్నో హామీలు ఇచ్చి మీరంతా మద్దతు చేసి చంద్రబాబు చెప్పే అసంత్య ప్రచారాలు నమ్మి ప్రజలు మరలా చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టడం జరిగింది కానీ నీవు అధికారం లేకొచ్చి ఒక రోజులు రాజు కానీ అంచిన ఆమె నిలబెట్టకుండా వనరుల్లో సరిగా కూడా ప్రజలను ఆదుకోకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై నిందలేసేదానికే వదిలిపెట్టారు ఈరోజు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రకాశం బ్యారేజీ పడవలను ఏదో దాని బ్యారేజీని పడగొట్టాలా అని పడవలు పంపిణీ ఏ ముఖ్యమైన సరే ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులు కట్టాలని చూస్తారు కానీ ప్రాజెక్టులు పడగొట్టాలని ఎవరైనా చూస్తారు నిజంగా అలాంటిది ఏదో ఒకటి ప్రజల్లో డైవర్ట్ చేయాలని ఆలోచనలు చేరు దాని తర్వాత ఆ వర్గంలో పూర్తిగా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు ఇంకొకటి మొదలు పెట్టాడు తిరుమలలో అభిత్రమైంది లడ్డు ముఖ్యంగా ఆ లడ్డులో ఎవరైనా కూడా ఎంతోమంది అన్ని మతాల వారు వెంకటేశ్వర దర్శించుకుంటారు అలాంటిది ఏదో పశువుల కొవ్వు తెలియదు ఇంకొకటి కూడా మాట్లాడి దారుణంగా అన్ని కొవ్వు అనేది కలిసింది దాని మాకు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత సీనియర్ రాజకీయ నాయకుడు వృద్ధాప్యంలో వెంకటేశ్వర స్వామిపై దాని అసంత ప్రచారాలన్నీ చేసి ప్రజలంతా కూడా తెలుసుకున్నారు ఇవన్నీ అసత్య ప్రచారాలని నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెంకటేశ్వర దర్శించుకోవాలంటే నీవు నిజంగా ఎంతోమంది ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక రాష్ట్ర పార్టీ ఆయన స్వాగతం పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందరికీ నిజంగా మీరు అడ్డుకోవడం ఎంత దుర్మార్గమైన చర్య ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ్యులు అడ్డుకున్నారు తిరుమల బాగుండ అదేవిధంగా ఎంతో నాయకులు అందరినీ అడ్డుకున్నారు కనీసం జగన్మోహన్ రెడ్డి గారే బయట రాష్ట్రాల నుంచి గూండాలు తెప్పించి ఆయన మీద దాడి జరపాలని బయట రాష్ట్రాల నుంచి మేము ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు ఎన్నో రాజశేఖర రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా వెంకటేశ్వరని దర్శించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వెంకటేశ్వరాని దర్శించుకున్నారు ఈ రోజు డిక్లరేషన్ ఏంది అసలు అసలు దర్శించుకోవాలంటే డిక్లరేషన్ అవసరం భగవంతుని ఇది కొత్తది పెద్ద వ్యక్తి అదేవిధంగా ఈరోజు అన్ని మతాల వారు పోతారు వెంకటేశ్వర దర్శించుకుంటారు మైనార్టీగా హిందూ హిందువులు పోతారు మైనార్టీస్ పోతారు క్రిస్టియన్స్ పోతారు తిరుమల లడ్డు మైనార్టీస్ కూడా ఎంతోమంది చాలా ఇష్టంగా నా దగ్గరని కూడా ఎంతోమంది తీసుకొని తింటారు అలాంటిది ఎవరైనా మేము దేవుని దర్శించేప్పుడు నీ ఏ కులం అని అడుగుతారా ఏ మతం అని అడుగుతారా ఈరోజు మనం హిందువుగా ఉన్నాం మేము మసీదుకి పోతాం మమ్మల్ని కూడా అడగరే నువ్వు హిందూ మా మసీదుకి వచ్చినామని నువ్వు నువ్వు హిందూ మాకు మా చర్చికి వచ్చినావంటే అందరం కూడా భారతదేశంలో అందరం కలిసి ఉన్నాం ఒకటిగా ఉన్నాం నిజంగా ఇలాంటివన్నీ కూడా మీరు వర్గం హిందూ ముస్లిం క్రిస్టియన్ అని పెట్టి మన ప్రజలను విడగొట్టి నీ ఇలాంటి అరాచకాలు సృష్టించడం చాలా దారుణమైన చర్య నేను వెంకటేశ్వర స్వామి లడ్డుని గురించి మాట్లాడడం ఎంత దుర్మార్గమైన చర్య నిజంగా వెంకటేశ్వర స్వామి ఇన్ని కూడా క్షమించడు తప్పకుండా వీళ్ళందరూ కూడా శిక్షార్హులు అవుతారు నిజంగా భగవంతునిలో రాజకీయాలు రుచులే కేర్చొద్దు రాజకీయం రాజకీయమే భగవంతుడు భగవంతుడే భక్తి భక్తే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా నిజంగా ఇలా మారుకోవాలని కూడా మిమ్మల్ని తీవ్రంగా హెచ్చరిస్తూ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశ